హలో అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను, మనకి సమ్మర్ సీజన్లో అయినప్పటికీ కూడా అండ్ మనకి వర్షాలు అనేది పడడం వల్ల స్కిన్ అనేది వెంటనే ఆయిలీగా చేంజ్ అయిపోవడం, అండ్ అలాగే ఈ సీజన్లో స్పెషల్గా చాలా మందికి యాక్ని అనేది ఎక్కువగా అవుతూ అవుతూ ఉంటుంది కదా. అండ్ ఈవెన్ ఆ ప్రాబ్లమ్ని నేను కూడా ఫేస్ చేశాను అనమాట. ఎందుకంటే మ్యాంగోస్ అవనివ్వండి అండ్ హీట్ ప్రాబ్లం వల్ల అవనివ్వండి, అండ్ చాలా మనం ఎండకి పొల్యూషన్కి బయటకు వెళ్తున్నప్పుడు స్కిన్ అనేది చాలా చాలా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో అలాంటి వాటన్నిటికీ కూడా చెక్ పెట్టేసి అండ్ యాక్ని ప్రోన్ స్కిన్కి అయినప్పటికీ కూడా మనకి మంచిగా అన్ని స్కిన్ టైప్స్ వాళ్ళకి కూడా సూట్ అయ్యేలాగా ఒక మంచి స్కిన్ కేర్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా? సో ఫస్ట్ ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంది ఏంటి అంటే, స్కిన్ని మనం ఏ సీజన్కైనా కూడా చేంజ్ చేసుకునేలాగా ఉండాలన్నమాట. అంటే మనకి ఏ సీజన్ అయినప్పటికీ కూడా స్కిన్కి ఆల్ టైమ్ కూడా మనకి సూట్ అయ్యేలాగా ఒక మంచి స్కిన్ కేర్ అయితే మనకి కంపల్సరీగా కావాలి. అది ఆయిలీ స్కిన్ అయినా అండ్ డ్రై స్కిన్ అవ్వనివ్వండి అండ్ కాంబినేషన్ స్కిన్ అవ్వనివ్వండి, సో ఏదైనా కూడా ప్రాబ్లం లేదు. అండ్ స్కిన్ అనేది ఫేర్గా అవ్వడమే కాకుండా అండ్ మంచి గ్లోగా కూడా రావాలి అని అంటే మన దగ్గర ఒక మంచి ఫేస్ వాష్ అయితే ఉండాలి. సో మార్నింగ్ మనం లేచినప్పుడు అండ్ నైట్ పడుకునే ముందు ఖచ్చితంగా మనం ఫేస్ని వాష్ చేసుకుంటూ ఉంటాం కదా. సో అలాంటి టైంలో మనకి ఈ ఫేస్ వాష్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో ఈ ఫేస్ వాష్ వచ్చేసి crystal glow glutathione and face wash వచ్చేసి ఇది మనకి స్మూత్నింగ్గా ఉంటుంది అండ్ ఇన్స్టెంట్గా మనకి గ్లో కూడా ఇస్తుందన్నమాట. అండ్ అలాగే పింపుల్స్ని అండ్ పింపుల్ మార్క్స్ని రెడ్యూస్ చేయడంలో సూపర్గా వర్క్ అవుతుంది. సో ఫైనల్గా నేనైతే ఇది తెప్పించుకున్నాను అండ్ 1 వీక్ నుంచి యూస్ చేస్తున్నాను. అండ్ స్కిన్లో మీకు డిఫరెంట్ అయితే క్లియర్గా మీకు తెలిసిపోతుందని అనుకుంటున్నాను. 1 వీక్ బిఫోర్ నా స్కిన్ అనేది ఎలా ఉందనేది కూడా నేను ఇక్కడ పక్కన ఒక పిక్ అయితే యాడ్ చేస్తాను. అండ్ చాలా ఈజీగా మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. యాక్చువల్గా ఇప్పుడు ఇది ఆఫర్లో కూడా ఉంది, అందుకని తెప్పించుకున్నాను. బట్ ట్రై చేశాక నాకైతే చాలా ఫేవరెట్ అయిపోయింది. అండ్ ఇదివరకు ఒక 1 ఇయర్ బ్యాక్ కూడా నేను ఈ ఫేస్ వాష్ గురించి నేను ఆల్రెడీ మీ అందరికీ షేర్ చేసి ఉంచాను అనమాట. అండ్ ఇది మనకి గ్లూటాథియోన్ అవ్వడం వల్ల మనకి ఎలాంటి స్కిన్ టైప్స్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది అండ్ ఇన్స్టెంట్గా గ్లో కూడా ఇస్తుంది అనమాట. అండ్ స్కిన్ పైన అస్సలు గ్రేజీగా ఉండదు. అండ్ అలాగే మనం ఫేస్ వాష్ చేసుకున్న వెంటనే కూడా మనకి స్కిన్ అనేది మనం ఫీల్ అవుతామన్నమాట. మన స్కిన్ టెక్స్చర్ అనేది మనం హ్యాపీగా ఫీల్ అవుతాము అండ్ చాలా చాలా బాగుంటుంది కూడా. స్కిన్ని చాలా చాలా హైడ్రేటింగ్గా ఉంచుతుంది. అండ్ అలాగే మన స్కిన్ పైన ఉన్న డర్ట్ పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో అది సింగిల్ వాష్లోనే మనకి క్లియర్ అయిపోతుంది అనమాట. అండ్ ఇది టెక్స్చర్ అవనివ్వండి అండ్ మనకి స్మూత్నింగ్ అవనివ్వండి అండ్ చాలా చాలా బాగుంటుంది. మనకి క్లియర్గా ఇక్కడ ఏదైతే క్రిస్టల్ గ్లో అనేది ఏదైతే క్లియర్గా ఉందో అండ్ మనకి ఈ క్రీమ్ కూడా చాలా షైనీగా ఉంటుందన్నమాట. ఈ ఫేస్ వాష్ క్రీమ్ కూడా మనకి చాలా క్లీన్గా ఉంటుంది. అండ్ స్మెల్ కానివ్వండి అండ్ నిజంగా మనకి ఒక షైన్ అనేది తెలుస్తుంది మనం యూజ్ చేసినప్పుడు. అండ్ చాలా లిటిల్ బిట్ క్వాంటిటీలో తీసుకున్నా కూడా మనకి ఫేస్కి నెక్కి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. నాకైతే స్పెషల్గా ఇది చాలా బాగా నచ్చింది. అండ్ ఏ స్కిన్ టైప్ వాళ్ళైనా కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి. కంప్లీట్గా స్కిన్ వైటనింగ్ ఫేస్ వాష్ అండి. అండ్ ఇది యాక్చువల్గా మనకి దీని ప్రైస్ వచ్చేటప్పటికి 799 రూపీస్. బట్ ఇప్పుడు మనకి ఆఫర్లో ఇది 399 రూపీస్కే అవైలబుల్గా ఉంది. ఓన్లీ మనకి crystalglow.inలోనే దొరుకుతుందండి. సో హ్యాపీగా సెర్చ్ చేసేయండి. అండ్ లింక్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తాను. ఇది మనం అప్లై చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్ అనమాట. జస్ట్ మన ఫేస్ని వెట్ చేసేసుకొని అండ్ కొంచెం లిటిల్ బిట్ క్వాంటిటీలో ఈ క్రీమ్ని తీసుకోవాలి. అండ్ ఒక 40 సెకండ్స్ వరకు ఈజీగా ఈ విధంగా రబ్ చేసేసి అండ్ నీట్గా ఫేస్ వాష్ చేసుకున్నట్టయితే కనుక స్కిన్ చాలా బాగుంటుంది. అండ్ సింగిల్ వాష్లోనే ఖచ్చితంగా మీ స్కిన్ అనేది వైట్గా ఫేర్గా అవుతుంది. అండ్ మీ అందరికీ చెప్పడం అని కాదు కానీ నేను జూమ్లో షూట్ చేస్తున్నాను. అండ్ నా స్కిన్ టెక్స్చర్ కూడా నిజంగా చాలా బాగుంది. అండ్ ఫేస్ పైన సన్ స్క్రీన్ తప్ప ఏది కూడా లేదు. అండ్ 1 వీక్ నుంచి యూస్ చేస్తున్నాను. స్కిన్ పైన యాక్నీ మార్క్స్ కానివ్వండి అవన్నీ కూడా పోతాయి. అండ్ పిగ్మెంటేషన్ ఉన్నా అండ్ బ్లాక్ స్పాట్స్ ఉన్నా ఇవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అనమాట. అండ్ స్కిన్ అనేది చాలా చాలా గ్లోగా కనిపిస్తుంది. అండ్ నేను ఎక్స్పీరియన్స్ అయ్యి నాకు నచ్చిన తర్వాతనే నేను మీకు ఇస్తున్నాను అనమాట. సో crystalglow.inలో మనకి ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది కాబట్టి సో హ్యాపీగా ఈ రోజే ఇప్పుడే పర్చేస్ చేసేసుకోండి. మీరు వాడిన తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. అండ్ ఇప్పుడు నేను నా ఫేస్కి అయితే వాష్ చేసుకొని చూపిస్తాను. అండ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోద్దు. ఈ క్రిస్టల్ గ్లో గ్లూటాథియోన్ ఫేస్ వాష్లో మనకి ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటి అని అంటే గ్లూటాథియోన్ ఒకటి and alpha arbutin and vitamin C, mulberry and curcumin extracts, aloe vera extract, cream base ఉంటుంది. అండ్ అలాగే లికోరైస్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది, కోజిక్ యాసిడ్ ఉంటుంది. సో ఇది మన స్కిన్కి అన్ని రకాల స్కిన్స్కి కూడా చాలా బాగుంటుంది. అండ్ లికోరైస్ స్పెషల్గా మన స్కిన్ వైటనింగ్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇదివరకు వీడియోస్లో కూడా నేను మీ అందరితో కూడా షేర్ చేసి ఉంచాను అనమాట. అండ్ ఇది ఈజీగా స్కిన్ పైన వెట్ చేసేసుకొని స్కిన్ పైన వాటర్ అదంతా కూడా వేసి వెట్ చేసేసుకున్న తర్వాత కొంచెం క్రీమ్ని తీసేసుకొని జెంటిల్గా మసాజ్ చేసేసుకొని అండ్ ఒక్క 1 మినిట్లోనే మనం ఫేస్ వాష్ చేసేసుకోవచ్చు. And daily morning and night పడుకునే ముందు యూస్ చేస్తే కనుక మనకి మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. సో క్లీన్ చేసేసుకున్న తర్వాత మన స్కిన్ కానివ్వండి అండ్ మన స్కిన్ టెక్స్చర్ని మనం ఈజీగా ఫీల్ అవుతాము. అండ్ స్కిన్ కూడా మనకి చాలా బాగా నచ్చుతుంది. సో ఫైనల్గా స్కిన్ కాంప్లెక్షన్ అనేది చాలా బాగుంటుంది. అండ్ అలాగే మన స్కిన్ సెల్స్ని ప్రొటెక్ట్ చేయడంలో అండ్ డ్యామేజ్ అయిన స్కిన్ని కాపాడడంలో కూడా చాలా బాగుంటుంది. And suitable for all skin types అనమాట. సో హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి.
సో చూసారు కదండి, అండ్ నాకైతే బాగా నచ్చిన face wash and pocket friendly కూడా, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మనం ఎంతో ఖర్చు పెట్టి తీసుకోవట్లేదు, జస్ట్ 399 రూపీస్కి మాత్రమే ఈ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది కాబట్టి సో హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. అండ్ మీరు వాడిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దు. సో నాకైతే చాలా బాగా అనిపించింది. సో హ్యాపీగా నేనైతే ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను అండ్ షేర్. ఇలా మీకు గనక ఈ ఫేస్ వాష్ కావాలి అని అనుకుంటున్నట్టయితే కనుక కామెంట్ సెక్షన్లో నాకు లింక్ అని కామెంట్ చేసి పంపించండి అండ్ నేను మీకైతే రిప్లై ఇచ్చేస్తాను. ఓకేనా? Thank you guys, thank you so much, love you all, bye bye. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you so much.